మరియు LHPS లంబాడి హక్కుల పోరాటాల సమితి మరియు అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి క్యాంపు కార్యాలయంలో మరి వీరనారి మహిళలు వర్ధంతి, వీరనారి మహిళల సంఘం ఈరోజు వర్ధంతి చేయడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఎంతోమందికి పాటల ద్వారా, ఆటల ద్వారా ఎంతోమందికి ప్రజలకి ఉర్రెత్తులగించినటువంటి గద్దరన్న ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా గద్దరన్న ఆట పాటలతో తెలంగాణలో ఉన్నటువంటి అన్యాయాన్ని, తెలంగాణ నిధులు తెలంగాణ ప్రజలకే దక్కాలి అనే ఉద్దేశంతో తన ప్రాణానికి లెక్క చేయకుండా తన ప్రాణం త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి మహానుభావులు గద్దరన్న. అదేవిధంగా ప్రొఫెసర్ గారు, జయశంకర్ ప్రొఫెసర్ గారు ఈరోజు మన తెలంగాణకి జాతిపితగా చేయాలని మేము ఈ సంఘం తరపున చేయడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా గద్దరన్న అమ్మ తెలంగాణ ఆకలి కేకల గానమని ఎంతోమందికి ఈ పాట ద్వారా ఎంతో యువతకి మలిదేశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి గద్దరన్న ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. ఆయన గుండెలలో బుల్లెట్ దిగినా కూడా తన ప్రాణాన్ని లెక్క చేయకుండా తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజలు బాగుపడాలనే కోసం తన ప్రాణాన్ని లెక్క చేయకుండా పోయినటువంటి వ్యక్తి గద్దరన్న ఈరోజు భూమి మీద ప్రజల్లో లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా అదే గద్దరన్నకి ఈరోజు తెలంగాణ జాతిపితగా ఈ గవర్నమెంటు గుర్తించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు చాలా నిజంగా చెప్పుకోవాలంటే ప్రొఫెసర్ గారి గురించి అసలు తెలంగాణ ప్రజలు చాలా ఇబ్బందిలో ఉన్నారు, చాలా వెనుకబడి ఉన్నారు. అసలు మన నిధులు మనకు కావాలా, మన వాటర్ మనకు కావాలా, మన ప్రాజెక్టు మనకు కావాలా అనే ఉద్దేశంతో శంకరన్న, ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎంతోమంది విద్యార్థులకు, యువతులకు చైతన్యపరిచి ఈరోజు ఆయన కూడా తెలంగాణ ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషించారు. కాబట్టి వీరి ఇద్దరు ఈరోజు ఈ యొక్క వీరనారి మహిళ ఆధ్వర్యంలో మరి ఈరోజు వర్ధంతి సభ చేయడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా వీరనారి మహిళా అధ్యక్షురాలు మరి ఉపేంద్రమ్మ గారు ఈరోజు LHPS రాష్ట్ర ఉపాధ్యక్షులు భద్రునాయక్ గారి ఆధ్వర్యంలో మరియు రిటైర్ సిఐ నాగయ్య గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు చేయడం చాలా చాలా గొప్ప విషయం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క వర్ధంతి ఎలా చేసుకున్నారో అందరూ కూడా శంకరు మరియు గద్దరన్నని అందరూ వర్ధంతి స్మరించుకోవాలని, వాళ్ళ ఆశయాలను మనం సాధిద్దామని గుర్తు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.